శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మిథున రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మరి మార్చి మాసంలో ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగానండి మార్చి మాసంలో కొన్ని కొన్ని ట్రాన్స్ఫర్స్ అయ్యేది ఉన్నాయి మిథున రాశి వారికి. పెళ్లి సంబంధాలు కుదిరి వివాహం జరిగేది ఉంది. విదేశాలకు వెళ్ళవలసిన ఆవశ్యకత ఉంది. చదువులో ఉత్తీర్ణత శాతం పెరిగేది ఉంది. ఎందుకంటే మిథున రాశికి రాశ్యాధిపతి బుధుడు కదా, జ్ఞానకారకుడు. తెలివి ఎక్కువగా, తెలివితేటలు ఎక్కువగా ఇంప్రూవ్మెంట్ అనేది జరుగుతుంది. బుధుడు జ్ఞానవంతుడండి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే పని అవుతుంది, ఆచితూచి సమయపాలన పాటించేటువంటి వ్యక్తి బుధుడు. అలాంటి బుధుడికి మంచి రోజులు వచ్చాయి. ప్రజెంట్ ఏంటంటే బుధుడు గురువుతో కలిసి ఉన్నాడు. గురు బుధుల కలయిక ఇది పదకొండవ స్థానంలో మిథున రాశి నుండి చూస్తే గురువు బుధుల కలయిక, గురువు పదకొండో ఇంట ఉన్నాడు, శని తొమ్మిదో ఇంట ఉన్నాడు. ఎవరితో కలిసి ఉన్నాడు? శుక్ర కుజులతో కలిసి ఉన్నాడు శనీశ్వరుడు. రాహు దశమ స్థానంలో రవి రాహులు రెండు కలిసి పదవింట ఉన్నారు. ఇది మిథున రాశి నుండి మనం చూస్తే దశమ స్థానంలో. చతుర్థ స్థానంలో కేతువు సంచారం అయితే కొనసాగిస్తున్నారు. ఇది ఒక విధంగా చెప్పాలంటే శుభ పరిణామం అండి. ఇంకోటి ఏంటంటే మిథున రాశి వారు తప్పకుండా మీరు ఈ నెల ఇరవై మూడో తారీఖున శనీశ్వరుని హోమం అనేది కూడా శని త్రయోదశి నాడు నేను తలపెట్టబోతున్నాను. శని హోమం తప్పకుండా చేయించుకోవాలండి. ఎందుకంటే పన్నెండు రాసుల వారు చేసుకునే ఆ టైం అనేది వచ్చేసింది. శనీశ్వరుడు కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే పన్నెండు rashulu చేయించుకోవాలి. శనీశ్వరుడు కుంభరాశిలో నుండి మీనరాశిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకా శని హోమం క్లోజ్ అయిపోతుంది. టైం అంతే. ఇప్పుడు ఒక అవకాశం ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు. ఏంటంటే చదువుకున్న చదువులే కానీ ఏదైనా నోటిఫికేషన్ ఒకసారి నోటిఫికేషన్ ఇస్తారు. ఎప్పుడు పడితే అప్పుడు నోటిఫికేషన్ ఇచ్చుకుంటూ కూర్చోదు గవర్నమెంట్. ఒక టైం అని ఉంటుంది, ఆ టైంలో నోటిఫికేషన్ ఇస్తారు. ఆ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం నివేదనలు సమర్పించాలా, మన బయోడేటా, మన రెజ్యూమ్స్ ఏమైనా ఉంటే దానికి ఏ క్వాలిఫై, ఏ అర్హత ఉంటారో ఆ అర్హత ప్రకారం మనం ఆ యొక్క సబ్మిషన్ అనేది చేసే చేయడం ఉంటుంది.
ఆ తర్వాత దాంట్లో పోటీ పరీక్ష ఉంటుంది, దాంట్లో ఉత్తీర్ణత అయినటువంటి వారికి గవర్నమెంట్ జాబు లేదంటే వాటికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏదైనా ఒకటి వచ్చేస్తాయి. అది దానికి ఒక టైము, ఆ టైము సమయానుకూలంగానే మనకు ఆ నోటిఫికేషన్ అనేది కూడా రిలీజ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా శనీశ్వరుడు కూడా అంతేనండి. శనీశ్వరుడి కూడా ఒక నోటిఫికేషన్ ఉంటుంది. అది ఎప్పుడంటే కుంభరాశిలోకి శనీశ్వరుడు వచ్చినప్పుడు శని నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాడు. అప్పుడు మనం అభ్యర్థనలు ఇవ్వాలి, అయ్యా మాకు ఈ ప్రాబ్లం ఉన్నాం, మాకు ఇలా ఉంది అలా ఉంది, మాకు చేసి పెట్టండి అంటే అప్పుడు శనీశ్వరుడు మీకు తప్పకుండా ఆ పనిని ఒప్పించి మెప్పించి తనే చేస్తాడు. మళ్ళీ కుంభరాశి నుంచి బయటికి వెళ్ళిపోయాడు అనుకోండి, ఆ నోటిఫికేషన్ ఉండవు, మీరు శని హోమాలు జరిపించిన ఆ ప్రయోజనం ఉండదు. అందుకే నేను పదే పదే చెప్తున్నాను, మొన్న కథను తనకు రెండు ఎన్ని ఎన్ని సంవత్సరాలు, మూడు మూడు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల నుండో మొత్తం లాస్ ఏర్పడుతుంది సార్, మొత్తం కోట్ల రూపాయలు నష్టపోయాను సార్ నష్టపోయాను సార్ అంటే ఏందని చూస్తే ఏనాడు శని మూడు సంవత్సరాలు అవుతుంది అతను స్టార్ట్ అయ్యి. మకర రాశిలో జన్మించాడు. ఏనాడు శని మూడున్నర సంవత్సరాలు, నాలుగున్నర దాదాపు నాలుగు సంవత్సరాలు అవుతుంది. అక్కడ నుండి ఆ శని ప్రభావం వల్ల ఏంటంటే తనకి ఎంత కష్టపడి పనిచేసినా డబ్బు మిగులుబాట్లేదు, మొత్తం లాసే. అతను పెట్టినటువంటి రెస్టారెంట్లలో విపరీతమైనటువంటి లాసు, డిస్టర్బ్ అయిపోయాడు. వాళ్ళ తల్లిదండ్రులు ఏందో, మా కొడుకు అమెరికాలో ఇల్లు కట్టుకున్నాడండి, నాలుగు కోట్లు మూడు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నాడండి, రెస్టారెంట్లు ఉన్నాయి, బాగా సంపాదిస్తున్నాడు మా పిల్లోడు అని వాళ్ళు మొత్తం చూస్తే మొత్తం అప్పులపాలైపోయాడు. ఇలా ఉంటుందా సార్, కోట్ల రూపాయలు సంపాదించిన నేను రోడ్డు మీదకి వచ్చి పడడం నా జాతకంలో కనిపిస్తుందా మీకంటే? కనిపిస్తుంది చూడండి అతనికి చెప్పారు. నీకు ఏ టైము ఏ రోజు ఎప్పుడన్నా కూడా నేను చెప్తాను, నేను చెప్పిన దానికి ఒక మూడు నెలలు ఆరు నెలలు అటు ఇటుగా ఉంటుంది కానీ కరెక్ట్గా చెప్తానని చెప్పాను. నేను డే షీట్ చూపెడితే అతని ఫీజులు ఎగిరిపోయాయండి. అవును, ఖచ్చితంగా మనకు తెలుస్తుంది కదా జాతకం. నా దగ్గర అతి పురాతనమైనటువంటి తాళపత్ర నిధులు ఉన్నాయి, తాళపత్ర గ్రంథాలు. నేను చూసేటువంటి హస్తరేఖలు చూస్తాను, గవ్వలు వేస్తాను, తాళపత్ర గ్రంథాలు చూస్తాను. పామిస్ట్ అయితే కంపల్సరీ, అది వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత పేరులో డిగ్రీస్ క్యాలిక్యులేషన్ చేస్తాను, ఎన్ని డిగ్రీలలో ఈ పేరు ఉందని చెప్పేసి. ఇప్పుడు ఒకటేనండి, ఒక వ్యక్తి ఒక ఐదుగురు మంది ఇటున్నారు, పది మంది ఇటున్నారు. ఈ ఐదుగురు పది మందిని చూస్తే భయపడతారు. వాళ్ళు పోట్లాడడానికి, వాళ్ళని కొట్టడానికి వస్తే ఐదుగురు ఏం చేస్తారంటే పారిపోవడానికి ప్రయత్నిస్తారు. ఆ బలహీనత అయిపోయి ఇంకా బలహీన బలహీనుడే పరిగెత్తుతుంటాడు. ఫస్ట్ పది మందిని చూడగానే వీళ్ళు భయపడతారు, ఒక అడుగు వెనక్కిస్తారు.
వెనకేసిన తర్వాత వాళ్ళు ఇంకాస్త ముందుకు వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే పరుగులు తీస్తారు, బలహీనపడి. అదే ఈ ఈ ఐదుగురు కొంచెం పరిగెత్తిన తర్వాత వీళ్ళ ఫ్రెండ్స్ ఇంకొక పది మంది ఉన్నారు, ఒక ఇరవై మంది ఉన్నారు. వాళ్ళు ఈ ఇరవై మంది ఇరవై ఐదు మంది, వీళ్ళ ఐదుగురు, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ ఇరవై మంది, ఇరవై ఐదు మంది, వీళ్ళు పది మంది ఉన్నారు. అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు బలవంతులు అవుతారు, వాళ్ళు బలహీన పడిపోతారు. అంటే రివర్స్గా పరిగెత్తుతారు ఇంకా. అవునండి, ఖచ్చితంగా. ఎందుకంటే బలం బలహీనత ఇవి రెండు మనకు, ఎందుకంటే సపోర్ట్ అనేది ఉండాలి. ఇప్పుడు శనీశ్వరుని విషయంలో కూడా అంతేనండి. బలహీన పడిపోయినప్పుడు మన మీద ఏదైనా దాడి చేయడానికి అర్హత అనేది వచ్చేస్తుంది వాటికి. మనం ఫస్ట్ బలవంతులం కావాలి. మనం ముఖ్యంగా దాన్ని తిప్పి తిప్పికొట్టే అస్త్రం ఉండాలి మన దగ్గర. అందుకే శనీశ్వరుణ్ణి మనం ధ్యానం చేసుకోవాలి. ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, శని కుంభరాశిలో ఉన్నప్పుడు మాత్రమే మనం శని హోమాన్ని జరిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. శని కుంభరాశిలో నుండి మీనరాశిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకా శని హోమం క్లోజ్, ఇంకేముంటుందండి, ఏముండదు. ఇంకా మనకేంటంటే కొద్ది రోజులు మాత్రమే ఆ నోటిఫికేషన్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. అది దాటిందంటే ఇక మనకేముండదండి. అందుకే నేను చెప్తున్నాను, ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ముప్పై సంవత్సరాల తర్వాత శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు, మళ్ళీ అవకాశం. అందుకే మిథున రాశి వారికి చెప్తున్నాను, ప్రత్యేకంగా చెప్తున్నాను, ఈ నెల ఇరవై మూడో తారీఖున శని హోమం జరిపించుకోండి. అది శుక్ల త్రయోదశి, శని త్రయోదశి. చూసారా, శుక్ల త్రయోదశి, శని త్రయోదశి. ఆ రోజు ఈ శని హోమం తలపెడితే శనీశ్వరుడు శనీశ్వరుని మెప్పు పొందుతారు మీరు. ఇంకా మీకు ఒక గేట్ పాస్ ఇచ్చినట్టే, ఇంకా మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ పనైనా చేయండి, శనీశ్వరుడు అడ్డతగలడు. గుర్తుపెట్టుకోండి, మనకు ఈ శని ప్రభావం ఉన్నప్పుడు మాత్రమే డిస్టర్బ్ బాగా అవుతుందని అతను చెప్పారు. శని ప్రభావం ఉందని చెప్పేసి అతని పేరు మీద హోమం జరిపించారు ప్రత్యేకంగా. ఆ తర్వాత తను పోగొట్టుకున్నవన్నీ కూడా మళ్ళీ రికవర్ అవ్వడానికి ఒక ఆలోచనకు వచ్చి ధైర్యంగా బ్రతుకుతున్నాడు. మొన్ననే ఇచ్చారండి కరెక్షన్, హోప్ వచ్చేసింది, నేను మళ్ళీ సంపాదించుకుంటాను సార్, పోగొట్టుకున్నవన్నీ కూడా నేను సంపాదిస్తాను. అవును మరి సంపాదిస్తావు, నాకు తెలుసు ఆ విషయం, నాకు తెలుసు నువ్వు పోగొట్టుకుంటావని నీ గ్రాఫ్ చూపెడుతుంది. నేను అతనికి ఒక గ్రాఫ్ చూపెట్టాను, నీ జాతకాన్ని మొత్తం ఒకసారి నీకు వివరిస్తాను. ఎందుకంటే నువ్వు ఒకటే, నేను కోరుకున్నది ఒకటే, నువ్వు ఇన్ని కోట్లు సంపాదిస్తున్నావు, ఇన్ని కోట్లు మళ్ళీ సంపాదిస్తావు నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. నువ్వు బాగుపడిన తర్వాత ఒక ఫైవ్ పర్సెంట్ అయినా లేదంటే త్రీ పర్సెంట్ అయినా నాకు ఇవ్వాలని చెప్పారు. ఇవ్వాలని చెప్పి నేను ఒక పేపర్ మీద మొత్తం గ్రాఫ్ వేసి ఆ గ్రాఫ్ చూపెట్టాను. చూసారా, ఇక్కడ ఈ గ్రాఫ్ కరెక్ట్గా కింద పడిపోయింది చూసారా. ఇదే గ్రాఫ్ మళ్ళీ ఈ రేంజ్ కంటే దాటి వెళ్ళిపోతుంది చూడండి అని చెప్పాను మొన్ననే. అందుకే నేను అతన్ని అడిగాను, నువ్వు నాకు కంపల్సరీ ఏదైనా ఒక సహాయం చేయాలని చెప్పారు.
నేనే నేను సహాయం చేయడానికి మిమ్మల్ని అడిగేది ఏంటంటే, ఈ మామూలుగా నేను కొన్ని కొన్ని అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటాను. ఇప్పుడు ఎవరైనా బర్త్డేస్ అవుతుంటాయి పిల్లలకి, ఆ బర్త్డే అయినప్పుడు ఏంటంటే వాళ్ళు విదేశాలలో ఉంటారు. విదేశాలలో ఉన్నటువంటి వారికి ఏంటంటే వాళ్ళకి ఏదైనా అన్నదాన కార్యక్రమం మీ చేతుల ద్వారా చేయించండి అంటే నేనే అన్నదాన కార్యక్రమం అనేది కూడా నేను ఏదైనా స్లమ్ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలకి కొందరికి పుస్తకాలు పంచడం, కొందరు కాలేజీ అంటే పిల్లలకి ఏదైనా నోట్ బుక్స్ కానీ వాటికి సంబంధించిన పుస్తకం వాళ్ళ తరపున వాళ్ళ వాళ్ళ తరపున నేనే పోయి ఇస్తాను. అది నాకు పుణ్యఫలం, వాళ్ళకు పుణ్యం. మనం జీవిత కాలంలో కొంత టైం కేటాయించక తప్పదండి. సేవా కార్యక్రమం అనేది కంపల్సరీ ఉండాలి మనకి. కంపల్సరీ ఉంటేనే మంచిది. చాలా మంది చేయలేని పక్షంలో ఉన్నటువంటి మా ద్వారా చేయించుకుంటున్నారు చాలా మంది. వాళ్ళకు ఎవరికైనా కావాలనుకున్నటువంటి వారికి వీడియో తీసి కూడా నేను పంపిస్తున్నాను. కావాలనుకున్న వారికి వీడియో కూడా వాళ్ళ పేరు తరపున వాళ్ళు నేను తీసి పంపిస్తున్నాను. అంటే సేవా కార్యక్రమాలు అనేది కూడా తప్పకుండా ఉండాలి. ఆ ఉంటేనే మనకు భవిష్యత్తు అనేది కూడా ముంతరం మంచిగా ఉంటుంది. మన పిల్లలు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎలాంటి సమస్య లేకుండా బ్రతకగలుగుతారు. కాబట్టి మిథున రాశిలో పుట్టినటువంటి వారు ఖచ్చితంగా ఈ శని హోమంలో చేయించుకోండి. దేశ విదేశాలలో ఉన్నటువంటి వారు మన దగ్గరికి రానవసరం లేదు. శని హోమాన్ని జరిపించుకోవచ్చు. మీరు గోత్రనామాలు పంపించవచ్చు. మీ పేరు మీద శని హోమం జరిపించి దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ అనేది కూడా మీకే పంపిస్తాను. కుంకుమ ప్రసాదం, శని ప్రసాదం కూడా మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి శనీశ్వరుని అనుగ్రహం పొందితే మనకు మంచి జరుగుతుందండి తప్పకుండా. కాబట్టి నేను చెప్పేది విషయం ఏంటంటే, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మిథున రాశి వారిది పై చేయి, అన్ని పనులు సజావుగా పూర్తవుతాయి. నేను ఒకటే పదే పదే చెప్తున్న విషయం ఏంటంటే, పేరులో మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కనుక మీ పేరును సరి చేసుకోగలిగితే జాక్పాట్ కొడతారు. అందులో ఈ శనీశ్వరుని హోమం మాత్రం కంపల్సరీ చేయించుకోవాలి. మీరు కుంభరాశిలో నుంచి శనీశ్వరుడు బయటికి వెళ్ళినా కూడా మళ్ళీ ముప్పై సంవత్సరాల దాకా మీరు చేయించుకుంటే ప్రయోజనమే ఉండదు, గుర్తుపెట్టుకోండి. పదే పదే చెప్తున్నాను. ఎందుకు అంటే ఒక ఒకానొక టైంలో నేను ఒక స్థలం కొనుక్కోవడానికి నేను ఇదే మనకు ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ ఏరియాలో ఒక స్థలాన్ని కొనాలన్న నిర్ణయించుకుంటే అప్పుడు పదివేల రూపాయలకు గజం ఉండేనండి. టెన్ థౌజండ్ టెన్ థౌజండ్ అమ్మో అనేది అంత రేంజ్లో ఉండేది. టెన్ థౌజండ్ ఇప్పుడు ఎక్కడి టెన్ థౌజండ్ అంటే ఇప్పుడు అక్కడ సుమారుగా మూడు లక్షలు నాలుగు లక్షలు ఉండవచ్చు నాకు తెలిసి ఆ ఏరియాలో. టెన్ థౌజండ్ ఎక్కడ, మూడు నాలుగు లక్షలు ఎక్కడండి ఒక గజం స్థలం అంటే. అప్పుడు నేను మిస్ చేస్తే ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నాను ఇప్పటికీ. కొన్ని పడేస్తే అయిపో, అప్పుడు డబ్బులు కూడా ఉండే. ఇప్పుడు ఇప్పుడు ఈ విషయం కూడా శనీశ్వరుని హోమం అనేది కూడా కుంభరాశిలో ఉన్నప్పుడే చేసుకోవాలి, తర్వాత తగ్గితే మళ్ళీ ఉండదు. అందుకే ముప్పై సంవత్సరాలు పడుతుంది మళ్ళీ ఈ కుంభరాశిలోకి రా. అందుకే చెప్తున్నాను, మళ్ళీ అక్కడ మిస్ చేసుకున్నారు అనుకో, అబ్బా గురువుగారు అప్పుడు చెప్పినా కూడా మేము చేసుకోలేదు, చేసుకుంటే బాగుండు. చేసుకున్న వారికి తెలుస్తుంది రాబోయే ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో. ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు వాళ్ళకే తెలుస్తుంది, నేను చెప్పనవసరం లేదు. కాబట్టి ఒకసారి గమనించండి, నేను చెప్పే మాట వినండి.
ఈ నెల ఇరవై మూడో తారీఖు శని త్రయోదశి నాడు శని హోమం జరిపించినటువంటి మిథున రాశి వారు మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.